చాంద్రమానం ప్రకారం కృష్ణ పక్షంలో పదిహేనవ తిథిని అమావాస్యగా పరిగణిస్తారు. ఆదిదేవత చంద్రుడు నెలకొక్క అమావాస్య చొప్పున సంవత్సరానికి పన్నెండు అమావాస్యలు ఉంటాయి. కొన్ని అమావాస్యలు హిందువులకు పవిత్రమైనవి. అమావాస్య అంటే చీకటి రోజుగా, చంద్రుణ్ణి చూడలేని రోజుగా భావిస్తారు. అమావాస్య రోజు డబ్బులు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చెయ్యరు. చాలామంది కూడా అమావాస్య అంటే మంచి రోజు కాదని భావిస్తారు. అందుకే ఆ రోజు ముఖ్యమైన పనులు ఏవీ కూడా చెయ్యరు. కేవలం పితృదేవతలకు తర్పణాలు ఇవ్వటం, వారిని సంతృప్తి పరచటం చేస్తారు. వారికంటూ ప్రత్యేక పూజలు చేసి సంతృప్తి పరుస్తారు. పైగా అమావాస్య బుధవారం నాడు వచ్చింది. ఆ రోజున కనుక ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేసినట్లయితే కుబేరులు అవుతారు అని పండితులు చెప్తున్నారు. మరి ఏం చేయాలో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. జ్యోతిష్యం ప్రకారం వారంలో ఒక్కో రోజుకు ఒక్కో గ్రహం అధిపతిగా ఉంటాడు. దీంతో వారి ప్రభావం ఆ రోజు మీద తప్పకుండా ఉంటుంది. కాబట్టి ఏ రోజు ఎలాంటి పని చేయటం వల్ల ప్రయోజనం, చేయకూడని పనులు ఏమిటి, అవి చేయటం వల్ల ఎటువంటి నష్టం కలుగుతుందనే విషయాల గురించి మన పండితులు అనుభవపూర్వకంగా వెల్లడిస్తున్నారు. బుధవారం అంటే శ్రీ మహావిష్ణువుకు చాలా ప్రీతికరమైన రోజు. బుధవారం బుధుడు అధిపతిగా చెప్తూ ఉంటారు. ఈ గ్రహం అనుగ్రహం వల్లే వ్యక్తిలో తెలివితేటలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి విద్యా సంబంధమైన విషయాలు, వ్యాపారాల్లో పెట్టుబడులకు అనుకూలమై రోజు. అంతేకాదు బుధుడు సృజనాత్మకత ఆలోచనలను కూడా ప్రభావితం చేస్తాడు. కళలు, కొత్త సంప్రదాయాలు మొదలు పెట్టడానికి ఈ రోజు మంచిదే. బుధవారం ఉదయం అంతకంటే ముందు రోజు రాత్రి పెసలు నీళ్ళల్లో నానబెట్టి మరుసటి రోజు ఉదయం పిండిలా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా స్నానం చేసి ఇంటిని, పూజగదిని శుభ్రపరచుకోవాలి. తయారు చేసిన పిండితో పెసరట్లు వేయాలి. ఒక ఐదు పెసరట్లు వేసి పూజగదిలో విష్ణుమూర్తికి నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేసి విష్ణుమూర్తిని పూజించిన తరువాత లక్ష్మీదేవిని కూడా పూజించి లక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవాలి. అమావాస్య తిథంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా లక్ష్మీనారాయణులను పూజించి ఈ విధంగా మన మనసులో కోరికలు కోరుకోవాలి. ఆ తరువాత నైవేద్యంగా పెట్టిన పెసరట్లను అమ్మవారికి పాలతో చేసిన ఏదైనా నైవేద్యం పెట్టి ఆ నైవేద్యాన్ని కుటుంబంలోని వారంతా తినాలి. ఇలా ఐదు వారాలు క్రమం తప్పకుండా అమావాస్య బుధవారం కలిసి వచ్చిన రోజు ప్రారంభించి చేసినట్లయితే కుటుంబంలో ఏ సమస్యలు ఉన్నా తీరిపోయి ఆ లక్ష్మీనారాయణుల కటాక్షంతో మీ గృహంలో ధనవర్షం కురుస్తుంది.
కావున మీరు కూడా ఏ విధమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నా సరే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బుధవారం నాడు అమావాస్య కలిసి వచ్చిన రోజున చేసి మీ కుటుంబంతో సంతోషంగా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.